Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నిజమైన బోధన ఎలాంటిదో తెలుసా? ఇతరులకు బోధించడానికి బదులు నిరంతరం భగవంతుణ్ణి పూజిస్తే అదే కావలసినంత బోధ. సంసార బంధం నుండి విముక్తుడవటానికై ఎవడు ప్రయత్నిస్తాడో వాడే నిజానికి బోధకుడు. నాలుగు దిక్కుల నుండి వందల మంది జనం వచ్చి ముక్తుడి వద్ద చేరి అతడి ఉపదేశాన్ని పొందడానికి ఆతురతపడుతూ ఉంటారు. గులాబీ మొగ్గ వికసించగానే పిలవకుండానే కోరకుండానే నాలుగు వైపుల నుండి తేనెటీగలు వచ్చి మోగుతాయి. మంట మండేటప్పుడు మిడతలు వచ్చి పడతాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికీ తెలియదు. మిడతలను పిలవటానికి అగ్ని పరిగెత్తుతుందా? ముక్త పురుషులు చేసే బోధ అలాంటిది. పరులను పిలవటానికి వారు తిరుగులాడరు. కానీ వందల కొద్దీ వేల కొద్దీ జనం వారి బోధలను వినగోరుతూ తమంతట తామే వారి వద్దకు వస్తారు. వారు ఎక్కడి నుంచి వచ్చి చేరతారో ఎవ్వరికీ తెలియదు. మానవుడు పవిత్ర హృదయుడై సిద్ధుడైనప్పుడు అతడి సుశీల సౌరభం అన్ని వైపులా వ్యాపిస్తుంది. ముముక్షువులందరూ సహజంగానే అతడి పట్ల ఆకర్షితులవుతారు. అంతే తప్ప తన మాటలను ఆలకించే వారి కోసం వెతుకులాడుతూ అతడు తిరుగాడనక్కర్లేదు. మిఠాయి చక్కెర పడ్డచోటికి చీమలు తమంతట తామే వచ్చి చేరుకుంటాయి కదా. చక్కెరవటానికి ప్రయత్నించు అంటే ఆత్మజ్ఞాన మాధుర్యాన్ని పొందటానికి ప్రయత్నించు. అప్పుడు భక్తులనే చీమలు తమంతట తామే నీ వద్దకు వస్తారు. భగవదాదేశం లేకుండా నువ్వు బోధలు చేయటం మొదలుపెట్టావా, ఆ బోధలు నిస్సారాలై ఎందుకు కొరగానివవుతాయి. వాటిని ఎవ్వరూ రిక్కించి వినరు. భక్తితో కానీ మరి ఏ ఇతర సాధనతో కానీ ముందు భగవంతుణ్ణి పొందాలి. అప్పుడు అతడి ఆదేశానుసారం ప్రతి చోట బోధలు చేయవచ్చు. ఇదే భగవంతుడి వల్ల శక్తి సామర్థ్యాలను పొందే మార్గం. ఆ తర్వాత ఆచార్యుడి బాధ్యతలను వహించడానికి, వాటిని సక్రమంగా నిర్వర్తించడానికి ఎవడైనా శక్తిమంతుడవుతాడు.